నమస్తే అండి, నేను రజాక్. సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ అందరూ అనలిస్టులే, నేను కాదన్ను. ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్పవచ్చు, ఎవడు కాదన్నాడు. సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి, మన ప్రొఫైల్ త్రూ మనం మన వాయిస్ వినిపించవచ్చు, కాదనట్లేదు. కానీ వినిపించే ముందు మనం మాట్లాడేదానికి అసలు ఒక శానిటీ ఉంటుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి తొగ్లక్ తాత చంద్రబాబు అని చెప్పేసి పేరు పెట్టి అభివృద్ధి చెంది ఉన్నటువంటి నగరానికి ఇంకో 10,000 కోట్ల ఖర్చుతో మెరుగులు దిద్ది దానికే రాజధాని చేస్తా అన్న వ్యక్తి తుగ్లక్ అయ్యాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తుగ్లక్ అయ్యాడు. ఎలాగా? అభివృద్ధి చెంది ఉన్నటువంటి వైజాగ్ అనే నగరాన్ని ఇంకో 10,000 కోట్ల ఖర్చు పెట్టి మెరుగులు దిద్దుతా అని చెప్పేసి చెబితే, దాన్నే రాజధాని చేస్తా అని చెబితే జగన్మోహన్ రెడ్డి గారు తుగ్లక్ అయ్యాడు. పైసా ఆదాయాన్ని కూడా సృష్టించలేనటువంటి చోట, లక్ష జనాభా కూడా లేనటువంటి చోట 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని కుమ్మరించి 1,00,000 ఎకరాలు 3 పంటలు పండే భూములను బీడు పెడుతున్నటువంటి వ్యక్తి విజనరీ అయ్యాడు. 50,000 ఎకరాల్లో 500 ఎకరాల్లో కూడా నిర్మాణాలు చేపట్టకుండా ఇంకో 50,000 ఎకరాలు సేకరించడానికి ఎలా చూడాలి? చంద్రబాబు తుగ్లక్ తాత అని కాలమే నిరూపించబోతోంది. Future of AP is doomed అని చెప్పేసి పోస్ట్ పెట్టినటువంటి పరిస్థితి. తుగ్లక్కు తాత చంద్రబాబు. చెప్తున్నా కదా, విమర్శించడానికి ఒక పద్ధతి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకున్న నిర్ణయం ప్రకారం 2014 గెలిచిన తర్వాత amaravati అనౌన్స్ చేసిన తర్వాత అన్ని పార్టీలు ఒకే చెప్పినాయి. కానీ amaravati విషయానికి వస్తే నిజంగా amaravati ఒకటి అంటాడు, మునిగిపోయే సిటీ అని ఒకటి అంటాడు. రెండోది ఏంటంటే అప్పులు కుప్పలు చేసి రాజధాని కడుతున్నారు ఇంకొకటి అంటాడు. amaravati అనేది ఒక సెల్ఫ్ ఫైనాన్షియల్ సిటీ అనేది వీళ్ళ మెజారిటీ పీపుల్కి తెలియదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి భూములు కావచ్చు, అవి ప్రభుత్వానికి కింద చాలా భారీ స్థాయిలో ఉంటాయి అనమాట. వాటి లీజుకి ఇవ్వడం ద్వారా అసలు రాజధాని అక్కడ డెవలప్ చేస్తే పరిస్థితి ఏం మారుతుంది, వైజాగ్ చేస్తే ఏమవుతుందో చూస్తాం. ఫస్ట్ ఏంటంటే మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, సో తర్వాత చెక్ చేసుకోండి ఒకసారి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇంతకుముందు మన హైదరాబాద్ కదా, హైదరాబాద్ ఎక్కడ ఉండేది? ఎగ్జాక్ట్గా సెంటర్లో ఉండేది అనమాట. ఏ ప్రాంతం నుంచి వెళ్ళినా ఇంచుమించు ఒక 200, ఒక 50 నుంచి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ వేరియేషన్తో అటు రాయలసీమ ప్రాంతం నుంచి వెళ్ళినా, లేదంటే ఇటు కోస్తాంధ్ర దగ్గర నుంచి వచ్చినా, లేదంటే అటు తెలంగాణ ప్రాంతంలో పైనుంచి వచ్చినా సరే మధ్యలో ఉండేది హైదరాబాద్ అనమాట రాష్ట్ర రాజధానికి. ఎందుకు రాష్ట్ర రాజధాని మధ్యలో కడతారు? ఎందుకంటే ఏ ప్రాంతం నుంచి వచ్చినా త్వరగా చేరుకునేటట్టు. అలా కాకుండా మన amaravati హైదరాబాదు రాజధాని కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణ ఒక మూల కట్టినట్టు, లేదంటే కనుక ఇటుపక్క వచ్చి రాయలసీమలో పెడితేనో ఇటుపక్క కోస్తాంధ్రలో పెడితేనో ఒక మూలకు నెడితే కుదరదు. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని దేశాలకు సంబంధించినటువంటి రాజధానులు కూడా ఎక్కడైతే ఒక మూలలు కట్టినారో వాటిని తీసుకొచ్చి మిడిల్లో పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే రాజధానిలో అనేక రకాల నిర్మాణాలు జరుగుతాయి, ప్రభుత్వానికి సంబంధించి అన్ని వ్యవహారాలు ఈ వీలైనంత వరకు అక్కడే జరుగుతాయి. దాన్ని మనం మూడు ముక్కలు చేసినాం అనుకోండి, అది ముప్పేట మునిగిద్ది అనమాట. అది సంగతి. అయితే ముందుగా నేను చెప్పేది ఏంటంటే amaravati అనేది ఎక్కడ ఉంది? ఆంధ్ర రాష్ట్రానికి మధ్యలో ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రానికి మధ్యలో ఉంటుంది. ముఖ్యంగా అనంతపూర్ నుంచి మన రాయలసీమ ప్రాంతం చిట్ట చివరి ప్రాంతం అనంతపూర్ ఏదైతుందో అక్కడ నుంచి amaravatiకి ఎంత డిస్టెన్స్ ఉంటుందంటే 329 కిలోమీటర్ల నుంచి 330 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఎంత? 330 కిలోమీటర్లు 5 గంటల్లో మనం వచ్చేయచ్చు అనమాట. విజయవాడకి గేట్ కొడితే 5 గంటల్లో వచ్చేయచ్చు. అదే కేవలం బైక్ అనే కాదు, ట్రైన్లో వచ్చినా కార్లో వచ్చినా సరే 5 గంటలు వచ్చేయచ్చు. అదే amaravati నుంచి మన రాయలసీమ నుంచి ఎక్కడైతే అనంతపురం నుంచి విశాఖపట్నం రావాలంటే దాదాపు 858 కిలోమీటర్ల నుంచి 859 కిలోమీటర్లు, ఒక కిలోమీటర్ అటు ఇటుగా 858 కిలోమీటర్లు. అంటే 15 గంటల 13 నిమిషాల జర్నీ. ఒక కారు వేసుకొని వెళ్ళినా లేకపోతే ఒక బస్సు వేసుకొని వెళ్ళినా 15 గంటల 15 నిమిషాలు జర్నీ. అదే ఆంధ్ర రాష్ట్రం మన amaravati విషయానికి వస్తే 5 గంటల 52 నిమిషాలు. సో 6 గంటల్లో అయితే amaravatiకి అటు ఉత్తరాంధ్ర వాళ్ళైనా 6 గంటల్లో వచ్చేయచ్చు, ఇటు రాయలసీమ ప్రాంత వాసులైనా 6 గంటల్లో వచ్చేయచ్చు అనమాట. అంటే అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం దగ్గర నుంచి బయలుదేరితే 6 గంటల్లో బైక్ వేసుకొని రావచ్చు, లేదంటే కారు వేసుకొని వచ్చేయచ్చు amaravatiకి. ఇటుపక్క రాయలసీమ ప్రాంత ప్రజలైనా సరే 6 గంటల్లో అమరావతిలో వాళ్ళు అడుగు పెట్టవచ్చు. అదే రాయలసీమ నుంచి వైజాగ్ వెళ్ళాలనుకుంటే కనుక 13 గంటల జర్నీ అవుతుంది. 13 గంటలు. ప్రతి ఒక్కరు విమానాల్లో వెళ్ళలేరు కదా, ఎయిర్ ట్రాన్స్పోర్ట్ ఉండలేదు కదా. సో మనకు ఆ విషయం అర్థం కాదు. ఎప్పుడైనా సరే ఒక విజనరీ లీడర్ ఎలా చూస్తాడంటే, ఈరోజు చెట్టు పెట్టి ఈరోజు విత్తనం వేస్తే రేపు పొద్దున్నే ఫలాలు రావాలని చెప్పేసి కోరుకోడు. ఈరోజు చెట్టు పెడితే విత్తనం వేస్తే అది ఒక 10 సంవత్సరాల తర్వాత ఎలాంటి ఫలాన్ని ఇచ్చిందని చెప్పేసి ఆలోచిస్తాడనమాట. అది విజనరీ లీడర్కు ఉండేటటువంటి లక్షణం. amaravati అనేది ఒక 50,000 ఎకరాల భూమి అనుకుంటే ఆ భూమిలో ఇప్పుడు జరుగుతున్న నిర్మాణాలు ఏవైతే ఉంటాయో అది మీ కళ్ళకి ఇప్పుడు కనిపించదు. ఒక 10-15 ఏళ్ల తర్వాత దాని పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మీ ఊహకి చంద్రబాబు నాయుడు నిజంగా విజనరీ లీడర్రా అనుకునే విధంగా అయితే ఉంటుంది. దాని ఎలాంటి ఇంకొక మాటే లేదనమాట. ఇంకొకటి ఏమంటున్నాడు, అభివృద్ధి చెంది ఉన్న నగరానికి ఇంకో 10,000 కోట్లు ఖర్చు చేస్తే మెరుగులు దిద్దే దాన్ని రాజధాని చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. ఆల్రెడీ వైజాగ్ అనేది వెల్ అడ్వాన్స్డ్ డెవలప్డ్ సిటీ అని నేను అంటా. ఎందుకంటే అక్కడ IT hubs ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ హబ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఫార్మా సిటీ ఉంది, అక్కడ ఫార్మా ల్యాబ్స్ ఉన్నాయి, మన మెడిసిన్ ఏదైతే ఉంటుందో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉన్నాయి అక్కడ. అదేవిధంగా పారిశ్రామిక పరంగా కూడా చాలా అద్భుతంగా డెవలప్ అయినటువంటి సిటీ. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఈ రోజున మన ఉక్కు కర్మాగారం ఏదైతే ఉందో ప్రపంచంలో దేశంలోకెల్లా అత్యధిక పెద్ద ఉక్కు కర్మాగారం అనుకుంటుంది వైజాగ్ ఉక్కు కర్మాగారం, విశాఖ ఉక్కు. అదేవిధంగా పోర్టు సిటీ అది.
అన్ని రకాలు ఆల్రెడీ ఇప్పుడు అక్కడ కూర్చున్నాయి అన్నమాట. మళ్ళీ దాంట్లో 10,000 కోట్లు చేస్తే సరే ఇప్పుడు వరకు ఓకే బాగానే ఉంటుంది. అదే ఒక 15 సంవత్సరాల తర్వాత పరిస్థితి ఏంటి, అక్కడ రాజధాని పరిస్థితి ఏంటి? రెండోది ఏంటంటే అక్కడ మనకు ఒక సెక్యూరిటీ థ్రెట్ ఉంటుంది. సెక్యూరిటీ థ్రెట్ ఎలా ఉంటుందంటే మన ఏదైతే ఈ కోస్టల్ ఏరియా ఉంటుందో ఈ కోస్టల్ ఏరియాలో ఎలా ఉంటుందంటే అక్రమ మార్గాల ద్వారా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. దాని త్రూ మనకి సెక్యూరిటీ థ్రెట్ ఉంటుంది. అదేవిధంగా మన ఎయిర్ డిఫెన్స్ ఏదైతే ఉంటుందో సో ఎయిర్ డిఫెన్స్కి సంబంధించినటువంటి బేసులు కూడా వైజాగ్లో ఉన్నాయన్నమాట. సో ఇన్ని రకాలుగా ఒక పక్క సెక్యూరిటీ పరంగా చూసుకున్నా, ఇంకో పక్క డెవలప్మెంట్ పరంగా చూసుకున్నా రకరకాల కాన్ఫ్లిక్ట్స్ అయితే ఇప్పుడు వైజాగ్ నగరానికి అయితే ఉన్నాయి. ఆ నగరానికి మనం ఏ విధంగా కొన్ని వేల కోట్లు డబ్బు పెట్టగలుగుతాం? ఆల్రెడీ డెవలప్ అయిపోయింది, ఆల్రెడీ ఫార్మా హబ్స్ ఉన్నాయి, ఆల్రెడీ IT పరిశ్రమలు ఉన్నాయి, అదేవిధంగా పారిశ్రామికంగా డెవలప్ అయినటువంటి సిటీ, పోర్ట్స్ ఉన్నాయి, నేవీ ఉంది. సో ఇన్ని రకాలుగా ఉన్నటువంటి ఒక సిటీలోకి మళ్ళీ రాజధాని అని ఒక దాన్ని తీసుకొచ్చి మళ్ళీ పెడితే అక్కడ ఏ సిటీలు డెవలప్ అవుతాయి? అదే సెంటర్లో ఉన్నటువంటి అమరావతిని చూస్ చేసుకుంటే రివర్ పక్కన ఉన్నటువంటి ఒక సిటీగా డెవలప్ అవుతుంది. నది పక్కన ఉన్నటువంటి సిటీలు ఏవైతే ఉంటాయో అవి వెల్ డెవలప్ అవుతాయి. మామూలుగా కాదు, నెక్స్ట్ లెవెల్లో. వైజాగ్ కూడా అయ్యుండొచ్చు. ఎందుకంటే వైజాగ్ వల్ల ఇక్కడ జరిగే నష్టం ఏంటంటే వైజాగ్ రాయలసీమకి చాలా దూరం ఉంటుంది. రెండోది ఏంటంటే ఇప్పుడు చెప్పినటువంటి నేను కొన్ని కారణాలు ఏవైతే ఉంటాయి డెవలప్ అయ్యి మిగిలిన ప్రాంతాలు డెవలప్ కావద్దా? రేపటి రోజున రాయలసీమ కూడా విపరీతంగా డెవలప్ కావాలి. అదే ఆ మాట అన్నారు ఏమని, ఆంధ్ర రాష్ట్రంలో మన ఏదైతే amaravati ఉందో amaravati ప్రాంతంలో 3 పంటలు, అలాంటప్పుడు రాయలసీమ తీసుకెళ్ళి పెట్టొచ్చుగా. పెడితే ఏం జరిగింది? వైజాగ్ పీపుల్ రావడానికి 16 గంటల టైం పట్టింది. ఎలా వెళ్తారు? వెళ్ళలేరు. సో పైసా ఆదాయాన్ని కూడా సృష్టించలేని చోట పైసా ఆదాయాన్ని ఎందుకు సృష్టిస్తూ చూస్తారు కదా మీరు 15 ఏళ్ళ amaravati అనేది ఎలా ఉంటుందో. లక్ష జనాభా కూడా లేని చోట, లక్ష జనాభా లేరా, అది ట్విన్ సిటీస్ ఇప్పుడు అవుతాయి. ఒక పక్క అమరావతికి అవతల పక్క వచ్చేసి విజయవాడ ఉంటే అమరావతికి యువతల పక్క వచ్చేసి గుంటూరు, ఒక ట్విన్ సిటీస్ అవుతాయి. మీరు ఊహించినటువంటి డెవలప్ అక్కడ జరిగిద్ది. లక్షల ఎకరాలు 3 పంటల భూములను బీడు పెడుతున్నటువంటి వ్యక్తి విజనరీ అయ్యాడు. మరి వైజాగ్లో భూములు లేవా? వైజాగ్లో పంటలు పండవా? రాయలసీమలో ఒక్కచోటే కొంచెం వర్షపాతం తక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి రైతులు ఇబ్బంది పడతారు. వైజాగ్లో కావచ్చు, అమరావతిలో కావచ్చు, కోస్తా ప్రాంతంలో కావచ్చు వర్షాలు బాగా పడతాయి. రాయలసీమ ప్రాంతాలు పట్ల నీ లెక్క ప్రకారం వేసుకుంటే అయితే రాయలసీమలో పెట్టాలా? 50,000 ఎకరాల్లో 500 ఎకరాలు కూడా నిర్మాణాలు చేపట్టుకుంటే ఇంకో 50,000 ఎకరాలు సేకరించడం ఎలా చూడాలి? మనకింత పీతబుర్ర ఉండబట్టే, ఇలాంటి పీతబుర్రలు ఉండబట్టే అలా జరిగేది. ఇప్పుడే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన వెంటనే చెప్పినా కదా, ఇత్తనం వేసిన రెండో రోజే మనం కాయ కోసుకునే వాళ్ళ రకం. 5 సంవత్సరాలు వేచి చూడండి, ఒక రూపు తెస్తాడు. 10 సంవత్సరాలు చూడండి. అసలు దాన్ని ఇప్పటికే అమరావతికి వెళ్ళి ఒక ఎకరం భూమి కొనండి, ఎకరం వద్దు ఒక 5 సెంటు భూమి కొనండి చూద్దాం, ఆ రేంజ్లో అయిందనమాట. అది పరిస్థితి అమరావతికి సంబంధించి. కాబట్టి తుగ్లక్ తాత చంద్రబాబు నాయుడు అనే ముందు అతని విజన్ ఏంది, అతను ఏమనుకోని చెప్పేసి డెవలప్ చేస్తాడని చెప్పేసి ఆలోచిస్తే బాగుంటుంది.